చికెన్ పకోడీకి కావలసినవి boneless chiken. ఈ బోన్లెస్ చికెన్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తరువాత ఒక ప్లేట్లో పచ్చిమిర్చి, ధనియాలు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, కారం, గరం మసాలా, జీలకర్ర, ఉప్పు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత బోన్లెస్ చికెన్ పీసులుగా చేసుకున్న దాంట్లో కార్న్ఫ్లోర్, వరిపిండి వేసుకొని మనం ముందుగా మిక్సీలో పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఇందులో లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక బాండీ పెట్టి డీప్ ఫ్రై సరిపడంత ఆయిల్ కూడా వేసుకొని ఈ ఆయిల్ వేగిన తర్వాత మనం కలుపుకుని పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తరువాత ఒక ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, చికెన్ పకోడీ.